హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. ఈరోజు రెసిపీ వచ్చి టమాటా నిల్వ పచ్చడి అండి. అంటే ఈ టమాటాలు మనం గ్యాస్ మీద కడాయి పెట్టుకొని అందులో మనం ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలండి. మనం ఇందులో టమాటా ముక్కలు యాడ్ చేసేసుకోవాలి. నేను హాఫ్ కిలో టమాటాస్ తీసుకున్నానండి. ఇందులో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సో త్వరగా కుక్ అవుతాయి. ఇదేంటంటే మనం చాలామంది నిలవ ఉండడం కోసం ముక్కలు ఊరపెట్టి వాటిని మనం ఎండలో పెట్టి వాటి ద్వారా చేసుకుంటాము. బట్ ఆ టైం లేనప్పుడు మనకి ఇన్స్టెంట్గా అయిపోవడానికి ఈ విధంగా చేసుకోవచ్చండి. ఇది 1 ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి ఫ్రిడ్జ్లో అయితే కనుక. బయట మాత్రం 6 మంత్స్ వరకు ఉంటుంది. సో వీటిని మనం బాగా దగ్గరకు వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలండి. ఇంకా చూసారు కదండి, ఈ విధంగా మనం కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూల్ అవనిద్దామండి. ఇందులో మనం చింతపండు వచ్చి హాఫ్ కిలోకి 60 గ్రామ్స్ యాడ్ చేసుకోవాలండి. నేను చింతపండుని ఆల్రెడీ హాట్ వాటర్లో బాయిల్ చేసి బాగా దగ్గరికి రానిచ్చి దాన్ని మిక్సీ పట్టి ఇందులో యాడ్ చేసేసుకుంటున్నానండి. అలానే కారం కూడా 50 గ్రామ్స్ వేసుకుంటున్నానండి హాఫ్ కిలోకి. కొంచెం మెంతిపొడి, సాల్ట్ వచ్చి ఇందాక మనం ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాం కదండి, అంటే మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్ అంటే ఇంచుమించుగా 30 గ్రామ్స్ వస్తుందండి. మొత్తాన్ని కూడా ఒకసారి కలుపుకోవాలి. కొంతమంది సాల్ట్ ఎక్కువగా తినేవాళ్ళంటే ఎక్కువగా కూడా వేసుకోవచ్చు, బట్ నేను చెప్పే క్వాంటిటీ సమానంగా ఉంటుంది. దీన్ని మనం మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్లా పట్టేసుకుందామండి. టమాటా పచ్చడి వచ్చి కొన్ని ప్లేసెస్లో ఎండ ఎక్కువగా ఉండదు. సో అటువంటి టైం అప్పుడు ఇది బాగా యూజ్ అవుతుందండి. ఎండ లేనప్పుడు మనం ముక్కలు ఎండ పెట్టుకోలేం కదండి. అటువంటప్పుడు ఇటువంటి పచ్చడి చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది, తేలికగా అయిపోతుందండి. అలానే 1 ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఓకేనండి, మన పేస్ట్ పట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు గ్యాస్ మీద కడాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ వేరుశనగ నూనె యాడ్ చేసుకోవాలండి. ఇందులో మనం నువ్వుల నూనె కూడా తీసుకోవచ్చు. సన్ఫ్లవర్ అలానే ఏ ఇతర ఆయిల్స్ కూడా అంత టేస్టీగా ఉండవు. అంటే పచ్చళ్ళకి ఇటువంటి వాటికి ఏంటంటే వేరుశనగ నూనె కానీ పప్పు నూనె కానీ బాగుంటుందండి. సో ఆయిల్ కాగిన తర్వాత అందులో వెల్లుల్లిపాయలు మనకు కావాల్సిన రెబ్బలు వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ పచ్చి శనగపప్పు, ఒక 8 to 9 ఎండుమిర్చి అండి, కొంచెం ఫ్రై చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై చేసేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఇంగువ యాడ్ చేయండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ యాడ్ చేశాను నేను. సో ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు యాడ్ చేసుకోండి. ఇంగువ అనేది హెల్త్కి చాలా మంచిది. సో ఖచ్చితంగా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్ కూడా. సో ఇలా అయిపోయిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండి. ఓకే, స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఇందులో మనం మెత్తగా పేస్ట్ పట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసేసుకుందాం టమాటా పచ్చడిని. సో మొత్తం ఒకసారి కలిపేలాగా కలిపేసుకుందామండి. అంతేనండి, ఎంత టేస్టీగా ఉండే సంవత్సరం పాటు నిల్వ ఉండే మన టమాటా పచ్చడి రెడీ అండి. చూడడానికి కూడా చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది కదండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్, మీ సపోర్ట్ అనేది ఉండాలండి. ఓకే అండి, మరో కొత్త రెసిపీతో నేను మీ ముందుకు వస్తాను. ఇది టిఫిన్లోకి బాగుంటుందండి, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you అండి.